Me yet story another boy.
ఏం చేస్తున్నామ్మా? ఆ బట్టల ఇంగ్లీష్ ఏంటి?
నా లాంగ్వేజ్ అంతే కన్నా, ఏం చేయమంటావు?
అమ్మ, నీలాంటి వాళ్ళ కోసమే ప్లే స్టోర్లో డ్యుయోలింగో లాంగ్వేజ్ లెసన్స్ అనేవి ఉన్నాయి. దీన్ని డౌన్లోడ్ చేసుకోవడమే సింపుల్గా. ఇక్కడ నా కోర్స్ బటన్ని నొక్కి అది నిన్ను అడుగుతుంటుంది. ఇక్కడ ఫిఫ్టీ ప్లస్ లాంగ్వేజెస్, ఇంకా మ్యాథ్స్, ఇంకా మ్యూజిక్ కూడా నేర్చుకోవచ్చు. ఇక్కడ నీకు కొంచెం ఇంగ్లీష్ వచ్చు కాబట్టి ఇంటర్మీడియట్ ఇంగ్లీష్ ఆప్షన్ నేను సెలెక్ట్ చేసుకొని అప్పుడు నీకు ఎంతెంత ఇంగ్లీష్ వచ్చు అని అది జరుగుతుంది. నీకు కొంచెం కొంచెం వచ్చు కాబట్టి I know some common words అని పెట్టాను. అప్పుడు ఇది నేను కొన్ని ఆన్సర్స్ అడుగుతూ ఉంటుంది.
Planes take off and leave one airport. A few hours later, they land at another airport.
అమ్మ, ఇక్కడ ల్యా what does land means అంట. ల్యాండ్ మీన్స్ అంటే ఏంటి? ల్యాండ్ అంటే మీనింగ్ ఏంటి?
భూమి అని.
కరెక్ట్ కొట్టావు. సో గాయస్, మీరు కూడా సో అలానే మీరు ఫిఫ్టీ ప్లస్ లాంగ్వేజెస్ని ఇక్కడ నేర్చుకోవచ్చు. అలానే మ్యూజిక్ నేర్చుకోవచ్చు, ఇంకా మ్యాథ్స్ నేర్చుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొరియా నేర్చుకుంటున్నా, మా అమ్మ అయితే ఇంటర్మీడియట్ ఇంగ్లీష్ నేర్చుకుంటున్నారు. లేట్ ఎందుకు గైస్, తొందరగా ప్లే స్టోర్ ఓపెన్ చేసి duolingo app download చేసి ఫిఫ్టీ ప్లస్ లాంగ్వేజెస్ నేర్చేసుకోండి. అవునండి, అప్పుడే వెళ్ళిపోకండి ప్లీజ్. ఇంత కష్టపడి వీడియో తీస్తున్నా కాబట్టి నా కోసం ఒక చిన్న లైక్, సబ్స్క్రైబ్ చాలు. నాకు కొంచెం సపోర్టివ్ ఉంటుంది, ఇంకా చాలా చాలా లైక్స్ చేస్తాను. సరే, ఇలాంటి ఇంకా ఎన్నో వీడియోస్ కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా, బాయ్.